శ్రీ సూక్తం గురించి మనం చెప్పుకున్నాం. నిన్న పందిట్లో కూడా చెప్పానమ్మా. ఆ వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటారు, ఎందుకంటే పందిట్లో అనేక మంది వస్తారు, అందరికీ అర్థం కాదు. ఏదో కొంచెమన్నా బుర్రన్న వాళ్ళు తొందరగా కొంచెమన్నా అర్థమవుతుందని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు మనం పురుష సూక్తం గురించి చెప్పుకుందాము. పురుష సూక్తం గురించి చెప్పుకున్న తర్వాత రేపు భూ సూక్తం గురించి చెప్పుకుందాం, ఎందుకంటే ఇవాళ బిగిన్ చేస్తున్నాం కాబట్టి. పురుష సూక్తం పదహారు కళలతోటి వెలువడ్డది. పదహారు కళలంటే ఏంటి? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు అంతరింద్రియాలు, మనస్సు. ఈ పదహారు కళలతోటి భగవంతుడి యొక్క సృష్టి జరిగింది. దీనిని కారణభూతము అంటారు. భగవంతుడు తనను తాను సృష్టించుకోవటానికి కారణం ఉండాలి కదా. కార్యం జరగాలి అని అంటే ఒకటి కారణం ఉండాలి. అంటే దీన్ని ఇంకా విశదీకరించి చెప్పాలి అంటే, మన ఇంట్లో ఒక ఫంక్షన్, ఒక పేరెంటానికి పిలుస్తాం. బొట్టు పెట్టేటప్పుడు ఏం చెప్తాం? మా అబ్బాయి పుట్టినరోజును, అన్న ప్రశ్నను, ఏదో పెళ్లి రోజును, ఏదో ఒక ఫంక్షన్, కారణం ఉండాలి కదా. కార్యం జరగాలి అని అంటే ఒక కారణం ఉండాలి. ఆ కారణం చేత భగవంతుడు ఈ పదిహేనిటిని కూడా సృష్టించాడు. కారణం ఏంటి అంటే సృష్టి. కారణభూతమేది అని అంటే పదహారు కళలు, ఇవి కారణం అన్నమాట. ఈ సృష్టి జరిగిన తర్వాత భగవంతుడు పద్మనాభుడుగా ఉన్నాడు. ఈ సృష్టి జరగాలి అని అనుకుంటే భగవంతుడు పదహారు కళలతోటి పద్మనాభుడు అయ్యాడు. పద్మనాభుడు అంటే ఏంటి? మనం ప్రతిరోజు ఇంటి ముందర పద్మం వేస్తాం కదా, బాగా గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడు పద్మం వేసినా ఇది టక్కున గుర్తుకొస్తుంది, గుర్తుకు రావాలి, అంత చక్కగా వినండి. అంటే ఏంటి అని అంటే ఒక పద్మంలో ఇంత ఇమిడి ఉంది అన్న విషయం మనకు కూడా తెలియదు. అమ్మ వాళ్ళు వేశారు పద్మం, మనం కూడా వేస్తున్నాం, అలా వేసేస్తాం. పద్మం వేస్తే మంచిది, ఒక పూజకి పద్మం, ప్రమిద కింద పద్మం, ఇంకొక శుభకార్యానికి పద్మం, అన్నిటికీ పద్మమే వేస్తాం మనం, అవునా? ఈ పద్మం అంటే ఏంటి? ఫస్ట్ ఏం చేస్తాం? పద్మానికి బిందువు పెడతాం, అవునా? ఒక బిందువు నుంచి రేఖలు, అనేక రేఖలుగా మనం వేస్తూ ఉంటాం. బాగా స్కెచ్ చాతైన వాళ్ళకైతే ఎన్నో ఒక్క బిందువు నుంచి రౌండ్ గా ఎన్నో రకాల రేఖలు గీస్తా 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 ఉంటారు. దాంట్లో ఎన్ని గీతలు ఉన్నాయో, ఎన్ని పద్మాలు వచ్చినాయో, ఎన్ని రేఖలు వచ్చినాయో కూడా అసలు లెక్కించటానికి లేదు, అంత చక్కగా వేస్తారు. మనకి చాతైనట్లుగా మనం ఒక ఎనిమిది రేకులను, ఆరు రేకులను, పన్నెండు రేకులను అలాగా వేసుకొని అలా చేస్తాం. అసలు ఎన్ని రేకులు అనేది కాదు ఇక్కడ, ఒక బిందువు నుంచి అనేక రేకులు ఎట్లాగైతే వచ్చాయో పద్మనాభుడిగా అనేక చేతులు, అనేక ముఖాలు, అనేక పాదాలు, అనేక ఉదరాలు, అనేక బాహువులు, అనేక శిరస్సులు, అనేక కళ్ళు, అనేక ముఖములు, అనేక చెవులు, అనేకము అని చెప్పటానికి ఒక్కొక్క రేకు కూడా ప్రపంచమంతా కూడా పద్మనాభుడి యొక్క నాభి నుంచే ప్రస్ఫుటించబడింది అని చెప్పటానికి మనం పద్మం వేస్తాం.
పద్మము అంటే ఏంటి అంటే శుభం అని అర్థం. శుభం అంటే ఏంటి? సృష్టి. సృష్టి అంటే ఏంటి? పరమాత్ముడు. పరమాత్ముడు ఎక్కడి నుంచి సృష్టించాడు అంటే నాభి నుంచి. నాభి అంటే ఏంటి అంటే బిందువు. అంటే ఏంటి? అణువు. బిందువు అంటే అణువే కదా. అణువణువునా పరమాత్ముడుంటాడు అని చెప్పటానికి ఒక బిందువు నుంచి అనేక రేకులు భగవంతుడు సృష్టి జరిగింది. ఆ రేకులలో ఉన్న మహత్యాన్ని మనం చెప్పలేక పూర్వీకులు ఒక పద్మాన్ని వేసేస్తారు. ఆ పద్మంలో సాక్షాత్తు సహస్రుడు అయిన పరమాత్ముడు విష్ణువు. విష్ణువు అంటే ఏంటి? వ్యాప్తి అని అర్థం. విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు అని చెప్పడానికి ఆ విశ్ విష్ణువు యొక్క సృష్టిని చెప్పడమే పురుష సూక్తం. ఇప్పుడు కారణ శరీరం తెలిసింది, తర్వాత పద్మనాభుడి యొక్క సృష్టి తెలిసింది, ఇప్పుడు కర్మల యొక్క ఫలితం తెలియాలి. అంటే ఏంటి? ఈ ఇంద్రియాలని ఈ ఇంద్రియాలని సృష్టించిన పరమాత్ముడు ఇంద్రియాలని ఆడిస్తాడు కానీ ఇంద్రియాలు చేసే పనికి కర్త కాదు. అంటే ఏంటి? ఇంద్రియాలను తనే సృష్టించాడు. ప్రతి ఇంద్రియంలోని కూడా ఒక్కొక్క రేకు నుంచి వచ్చిన దేవతలని అధిపతులుగా ఉంచారు. ఆ అధిపతులకి నువ్వు అంటకు ఆడించు అని చెప్పాడు. అంటే ఇప్పుడు బాగా సూక్ష్మంగా అర్థం చేసుకోండి. కంటికి అధిపతి సూర్యచంద్రుడు, గుర్తుపెట్టుకోండి బాగా. ఇంకా ఈ ఆధ్యాత్మికం ఇంత ఈజీగా ఎప్పుడు మన అవయవాలు మనం చూసుకున్నప్పుడు కూడా మన ఇంద్రియానికి అధిపతి దేవతలు ఎవరు అని అంటే ఎవరు చెప్పక్కర్ల, మనమే చెప్పే స్థితిలో వచ్చేస్తాం. బాగా గమనించండి. ఫాలమున బ్రహ్మ అని, కళ్ళకు